కార్తీక మాసం అనేది హిందువులకు అతి పవిత్రమైన మాసం. ఈ మాసం హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసమే కాకుండా ఈ మాసాన్ని హరిహరులు మాసం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసం విశిష్టత గురించి వినుకొండపట్నం పురోహితులు డాక్టర్ ఎడవల్లి శ్రీనివాస్ శర్మ వివరించారు. భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చిందంటే ఆ నెల రోజులు పండుగ రోజులే అని ఆయన పేర్కొన్నారు.
భక్తులందరికీ కూడా రాబోయే కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటే అందరికీ ఒక పర్వదినంలాగా ఈ మాసం మొత్తము కూడా పండుగలు జరుపుకునే రోజుగా చెబుతూ ఉంటారు. నా కార్తీక సమోమాస, కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసము మరొక లేదు అనేది శాస్త్రం. అలాంటి గొప్పదైనటువంటి ఈ మాసంలో శివ విష్ణువులు ఇద్దరికీ ప్రీతికరంగా కూడా ఎన్నో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. కార్తీక స్నానం ఆచరించేందుకు కూడా అదే ప్రారంభ దినంగా తీసుకోవాలని చెప్పేసి పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కార్తీక మాసంలో శివ విష్ణువులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో నిత్యము శివారాధన, అలాగే విష్ణువారాధన, అలాగే కార్తీక దీప ప్రజ్వలన చేసినట్లయితే విశేషమైన ఫలితాలు ఉంటాయి. గత జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ హరిస్తాయని చెప్పేసి పురాణాల్లో చెప్పబడుతూ ఉంది. ప్రత్యేకంగా మనం కార్తీక పురాణాన్ని తీసుకున్నట్లయితే ఈ పురాణ ప్రవచనం చేస్తే ఎంతో పుణ్యప్రదం అని చెప్పేసి శాస్త్రంలో చెబుతూ ఉన్నారు. కార్తీక మాసంలో షోడశ మహాదానాలని చెప్పారు మత్స్య పురాణంలో. ఆ షోడశ మహాదానాలు కానీ దశదానాలు కానీ చేస్తే విశేషమైన ఫలితం కలుగుతూ ఉంటుందని చెప్పారు. కాబట్టి ఎవరైతే కార్తీక వ్రత దీక్షను ఆచరిస్తూ నిత్యము కార్తీక స్నానాలు ఆచరిస్తూ దేవాలయానికి వెళ్ళి దీప ప్రజ్వలనం చేసి దీపదానాలు అన్నదానాలు చేసినట్లయితే విశేషమైనటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం కలగటమే కాకుండా అష్టైశ్వర్య ప్రాప్తి, సకల సౌభాగ్యాలు, ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కార్తీక మాసంలో కార్తీక దీపాన్ని దర్శించినంత మాత్రానే సకల పాపాలు హరిస్తాయని కార్తీక పురాణంలో చెప్పారు. ఈ యొక్క కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేసిన, మారేడుదల అర్చన చేసిన, దీపజ్యోతి చేత వెలిగించిన, దీపారాధన చేసిన, అలాగే విష్ణువాలయాల్లో విష్ణు అర్చన చేసిన, పురాణ శ్రవణం చేసిన, పురాణ పఠనం చేసిన కూడా ఎంతో పుణ్యప్రదం అని చెప్పేసి శాస్త్రాల్లో చెబుతూ ఉన్నారు. దాన్ని ఆచరిద్దాం. కార్తీక మాస ఫలాన్ని అందరూ కూడా పొందుదాం.